Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మనకి డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చాయండి. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ టైప్లో ఉంటాయండి. మొత్తం మూడు సేల్కి ఉన్నాయండి. Ready to occupy, east facing వస్తాయండి ఇవి విల్లాస్. నూట ముప్పై మూడు గజాల్లో కట్టినవండి ఇవి. మెజర్మెంట్స్ వచ్చేసి ముప్పై అడుగుల వెడల్పు, నలభై అడుగుల లోతు వస్తుందండి. రెడీ టు ఆక్యుపై డూప్లెక్స్ హౌస్లు ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాన్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. చాలా క్వాలిటీ కట్టారండి. ఈ ఏరియా చూసుకోవచ్చు. ఇది పార్కింగ్ ఏరియా కింద వస్తుంది. ఇది ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి. ఇది క్వాలిటీ పరంగా చాలా బాగుందండి హౌస్ అనేది. ఇంకా మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు. మొత్తం వచ్చేసి ఫోర్ బెడ్రూమ్స్ వస్తాయండి. కింద ఒక బెడ్రూమ్, హాలు, కిచెన్ వస్తుంది. పూజ రూమ్, స్టోరేజ్ రూమ్ వస్తుంది. పైన వచ్చేసి మూడు బెడ్రూమ్లు వస్తాయండి. నూట ముప్పై మూడు గజాలు కట్టిన duplex house, mini gated community టైపులో ఉంటాయండి. రోడ్డు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ హౌస్ అండి ఇది. మొత్తం మూడు సేల్ సేల్కి ఉన్నాయి. ఇది బెడ్రూమ్ అండి కింద. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. Ready to occupy duplex houses, నూట ముప్పై మూడు గజాలు కట్టింది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ప్రొఫైల్ని బట్టి అప్ టు నైంటీ పర్సెంట్ వరకు లోన్ వచ్చే ఛాన్సెస్ ఉందండి. ప్రైజ్ వచ్చేసి కోటి నలభై లక్షలు కోట్ చేస్తున్నారండి. ఇది స్టోరేజ్ రూమ్ కింద వాడుకోవచ్చు. కోటి నలభై లక్షలు బ్యాంక్ లోన్ వస్తుంది. Ready to occupy duplex house. Area వచ్చేసి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్. ఇది పూజా మందిరం అండి. పూజా రూమ్ వస్తుంది.
కిచెన్ వస్తుంది. ఇది కిచెన్ అంతా మాడ్యులర్ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. Ready to occupy duplex house. ఇది కాకుండా మీ ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మీకు ఏ బడ్జెట్లో హౌసెస్ కావాలన్నా, విల్లాస్ కావాలన్నా, డూప్లెక్స్ హౌసెస్ కావాలన్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కావాలన్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా, ఏదైనా సరే కొనాలి లేదా అమ్మాలనుకుంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీని సంప్రదించండి. మీకు మీ బడ్జెట్లో the best properties మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రీగా మా ప్రాపర్టీస్ ఛానల్లో ప్రమోషన్ చేయాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. INDIAN REAL PROPERTIES. ఇది పైన మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉన్నాయి రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా మీరు లైవ్గా చూస్తే ఇంకా పెద్దగా కనిపిస్తాయి. బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. Ready to occupy duplex houses east face మూడు సేల్కు ఉన్నాయండి ఒకే చోట. కోటి నలభై లక్షలు కోట్ చేస్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. పూర్తి వివరాలకు మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా లేదా మీ ఫ్రెండ్ సర్కిల్లో మీ ఫ్యామిలీస్లో ఎవరైనా కావాలన్నా సరే మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.